ఈరోజు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం జిల్లా కార్యవర్గం ఆధ్వర్యంలో కాకతీయ యూనివర్సిటీ రిజిస్టర్ గారికి ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు అడ్మిషన్ రికగ్నైజేషన్ తదితర ఫీజుల నుండి మినహాయింపు ఇవ్వాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వంశీకృష్ణ, రంజిత్ కుమార్ మాట్లాడుతూ కాకతీయ యూనివర్సిటీ పరిధిలో ప్రతి విద్యార్థి వద్ద నుండి Kakatiya university one three five సెమిస్టర్స్కి admission fee, student recognition fee, sports fee, student welfare fund వసూలు చేస్తుంది. గత సంవత్సరం వరకు ప్రభుత్వ కళాశాలలలో చదువుకునే విద్యార్థులకు ఈ ఫీజుల నుండి మినహాయింపు ఇచ్చేవారు. కానీ ఈ సంవత్సరం వారి వద్ద నుండి ఈ ఫీజులు వసూలు చేయాలని యూనివర్సిటీ అధికారులు నిర్ణయించారు. తక్షణం ఆ నిర్ణయాన్ని వెనుకకు తీసుకుని ప్రభుత్వ కళాశాలలలో చదువుతున్న విద్యార్థులకు ఫీజును రద్దు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నామన్నారు. ప్రభుత్వ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు పేద, బడుగు, బలహీన, బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు వారికి ఫీజులు ఆర్థిక భారం అవుతుందని అన్నారు. కావున తక్షణమే ఈ ఫీజులను రద్దు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా నాయకులు ఆదిత్య భిక్షిత్ రెడ్డి, ఈశ్వర్ చరణ్, అక్షయ్ అంజిత్ తదితరులు పాల్గొన్నారు.